పరిణామాలన్నీ కూడా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎన్నికలకు వెళ్లే ముందు ఆయన బస్సు యాత్ర ప్రారంభించి దాదాపు 15 రోజులు కావస్తా ఉంది. ఎక్కడ కూడా విపరీతమైనటువంటి ప్రజాదరణ నోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ, గుంటూరు వరకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరిగినప్పటికీ కూడా మరి విజయవాడ ప్రాంతంలోకి వెళ్ళగానే నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అగంతకుడు ఒక రాయి విసరడం, ఆ రాయి ఆయన కర్తకు దెబ్బతగలడం జరిగినటువంటి పరిస్థితులన్నీ మీరు గమనిస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరపడం కానీ, రాష్ట్ర ప్రజలకు అనేకమైనటువంటి రక్షణ కల్పించే విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. మరి ఈ రాబోయే రోజుల్లో ఇక ఒక మాసం మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. ఈ ఒక మాసంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేకమైన దుష్ట శక్తులు ఆయన మీద దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా ఉంది అనేటువంటి సమాచారం తెలుస్తా ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన ఇందుకు నిదర్శనం. కాబట్టి ఎన్నికల కమిషనర్ కానీ మరియు పోలీసు యంత్రాంగం కానీ అధికారులందరూ కూడా ముందు చూపుతో ప్రయత్నం చేసి ఆయనకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి ఈ రోజు మేము ఈ నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాము. Thank you very much.
Plan వేస్తాండే. పక్కా రా జగన్, పెద్ద జగన్. నారాయణకి రాలే డైలాగులు.